హరే కృష్ణ, స్వాగతం. మద్యం నశించాలా? మద్యం తాగి మనిషి నశించాలా? తాళ్ళల్లా చూడండి హిందువులే, ఈదులల్లా చూడండి హిందువులే, గుడుంబా అడ్డాలో చూడండి హిందువులే, వైన్ షాప్ ముందు చూడండి హిందువులే, బెల్ట్ షాప్ దగ్గర చూడండి హిందువులే, మా పబ్బుల్లో చూడండి హిందువులే. ఇతర మతస్థులందరూ వారి వారి పనులు ప్రార్థనలు చేసుకుంటూ ఐకమత్యంతో ఆనందంగా ఉంటున్నారు. ఒక్క హిందువు మాత్రం మత్తుకు బానిసై హైందవ ధర్మానికి దూరమై పనిని చులకనగా చూస్తూ మత్తును మజా చేస్తూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఇతర మతస్థులు మాత్రం చిన్న పని పెద్ద పని అనే చిన్న చూపు లేకుండా దొరికిన ప్రతి పనిని సంతోషంగా చేస్తూ అంటిల్లి పాది ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. కానీ హిందువులు మాత్రం పొద్దున్న లేస్తే మద్యం, పొద్దుగూకితే మద్యం, పుడితే మద్యం, చస్తే మద్యం, బాధ కలిగితే మద్యం, ఆనందం అనిపిస్తే మద్యం, పండగైనా మద్యం, పావు కిలో చికెన్ వండుకున్నా మద్యమే, చివరికి పెళ్లి జరిగినా మద్యమే, చావు జరిగినా మద్యమే, మిత్రుడు కలిసినా మద్యమే, శత్రువు కలిసినా మద్యమే, అడుగడుగునా మద్యం మద్యం మద్యం, అనుక్షణం మద్యం. పూర్వం పెద్దలు పెత్రమావాస్యకో దసరాకో ఏదో కొంత మొక్కుబడిగా మద్యం ఆరగింపు చేసి తాగేవారు. నేడు పండగ లేదు, పబ్బం లేదు, వారం లేదు, దినం లేదు, ఎనీ టైం మద్యం మద్యం మద్యం. ఈ మద్యం మహమ్మారి అత్యధికంగా మన హిందువులనే ఆవహించి నాశనం చేస్తోంది. పెళ్లిళ్ళు పెటాకులు అవుతున్నాయి, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. మత్తులో పడి వావి వరసలు మరిచి రేపులు మద్దతులు చేస్తున్నారు. ఈ మద్యం ప్రమాదం ఎంతగా పెచ్చుమీరిందంటే తాగకండి అని చెబితేనే నేరం అనే అంతగా తయారయ్యింది. తాగి తాగి మీ జీవితాలను నాశనం చేసుకోకండి అని ఎవరైనా చెబితే వారి మీద ఊరుమురిమి చూస్తున్నారు. తాగడానికి డబ్బులు దొరకకపోతే ఇంట్లో గొడవలు, వైన్స్లో ఉద్దర మద్యం ఇవ్వకపోతే ఇక్కడ గొడవలు. మొత్తానికి ఈ మద్యంతో పెద్ద చిక్కు వచ్చి పడింది. ఈ మద్యం మనుషుల జీవితాలను సర్వనాశనం చేస్తున్నా ఈ ప్రభుత్వాలు మాత్రం తాగేవారిని ప్రోత్సహిస్తూ, బుజ్జగిస్తూ, పెగ్గు మీద పెగ్గు తాగిస్తూ ప్రజల జీవితాలను బుగ్గిపాలు చేస్తోంది. సమాజం మత్తులో చిత్తవుతున్నా ఏమీ పట్టనట్లు చోద్యం చూస్తోంది. ప్రజలారా, ప్రభుత్వం మత్తుతో వ్యాపారం సాగిస్తోంది. మనం చెడు అలవాట్లను అంటగట్టి మనకు మన డబ్బులు లాక్కొని మనల్ని బలహీనులుగా చేస్తోంది. మద్యం మత్తు నుండి మనల్ని ఏ ప్రభుత్వం దూరం చేయదు. మనకు మనమే కళ్ళు తెరవాలి. మనది మనకే జ్ఞానోదయం కావాలి. మద్యం మహమ్మారికి దూరంగా ఉండండి, ఆరోగ్యంతో జీవించండి, మీ కుటుంబంతో సంతోషంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.